అన్న, ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఇక్కడికి ఎందుకు వచ్చామంటే మరి యావత్ రాష్ట్ర ప్రజలంతా ఆదరించే ఒక దేవుడు లాంటి వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి, ప్రతిపక్షాలు చేసిన దాడికి మరి ఆయనకి చిన్న గాయం అయితేనే మేము తట్టుకోలేము. అలాంటిది ఆయన్ని దాదాపు కంటికి కొద్దిగా పైన, అంటే దాదాపు అతని మా నాయకుడి ప్రాణహాని కలిగించడానికి వాళ్ళు ఇక్కడ అపేక్షించారంటే దాన్ని మేము ఖచ్చితంగా ఖండించడానికి, ప్రతిపక్షాల కుట్రలు ఖండించడానికి మేము ఎప్పుడూ ఉంటాం. అలాగే మా నాయకుడికి ఏమైంది ఏంటి తెలుసుకోవాలని చెప్పి మేము హుటాహుటిన అర్ధరాత్రి అయినా సరే మేము ఇక్కడ తెలుసుకోవడానికి వచ్చాం. మా నాయకుడితో పాటు అలాగే ప్రజాదరణ పొందిన వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు కూడా గాయం అవడం కలిగి ఇక్కడ మాకు తీవ్ర ఆందోళన కలిగించింది. అందుకని మేము ఇక్కడ రావడం జరిగింది.
రేపు నిరసనలు ఏమైనా చేసే అవకాశాలు ఉన్నాయా వెల్లంపల్లి గారికి కానీ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో?
మేము ఖచ్చితంగా వారికి చిన్న ఆపద వస్తేనే మేము తట్టుకోలేము. అలాంటిది మేము ఖచ్చితంగా రోడ్ల మీద వచ్చి నిరసన తెలియజేస్తామంటే మా నాయకులే మమ్మల్ని ఆగండి ఆగండి అంటున్నారు. అందువల్ల మేమేంటంటే పార్టీ హైకమాండ్ ఆదేశించిన దాని ప్రకారం నడుచుకుంటాం. కానీ ఏంటంటే మాలో చాలామంది కార్యకర్తలు కూడా ఇంకా అసలు ఏంటి ఇది, ఎందుకు జరిగింది ఏంటి అనేది ఇంకా తెలుసుకోలేకపోతున్నారు. అంటే ప్రతిపక్షాలు ఆ జగన్మోహన్ రెడ్డిని అధికారం నుంచి దింపడానికి ఎన్ని కుట్రలు పన్నుతున్నారనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. భౌతికంగా ఒక వ్యక్తి మీద కూడా వచ్చారంటే వాళ్ళు ఇంకా రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి మీదకి ఇలా వెళ్ళారంటే మరి రేపు పొద్దున్న సామాన్య ప్రజలు ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పి మాకు చాలా ఆందోళన కలిగిస్తుంది. ఖచ్చితంగా రేపు 13వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో వీళ్ళు ఎలాగైతే రాళ్లతో మా నాయకుడి మీద దాడి చేశారో మేము కూడా ఓటుతో అలాగే తిరిగి వాళ్ళకి బుద్ధి చెప్తామని తెలియజేస్తాం.
ఇప్పుడు దాడి జరిగిన తర్వాత జగన్ గారు ఏం మాట్లాడకుండా ప్రతిపక్షాలను కానీ ఎవరి గురించి కూడా ఏం మాట్లాడకుండా డైరెక్ట్ హాస్పిటల్కి రావడం జరిగింది. దీన్ని ఎలా చూస్తారు మీరు? మరి ఇంకో విధంగా చూసుకుంటే ఎవరు చేశారని అనుకుంటున్నారు మరి ఈ దాడి?
అది ఒక నాయకుడికి ఉన్న లక్షణం అంటే అదే అనమాట. దాడి జరగగానే మీరు చూసాం, మన ఎక్కడైతే పెద్దిరెడ్డి గారి నియోజకవర్గంలో chandrababu నాయుడు గారు అక్కడ ఏమి లేకుండా సృష్టించి వెళ్ళండి వెళ్ళి కొట్టండి అని చెప్పి ఎలాగా నాయకులు కార్యకర్తలు అందరూ రెచ్చగొట్టారో, అదే మా నాయకుడు స్వయంగా అతనికి గాయం అయితే కూడా ఎటువంటి చిన్న మాట మాట్లాడకుండా అదే చిరునవ్వు కొనసాగిస్తూ ప్రతి ఒక్కరిని మళ్ళీ అలాగే పలకరిస్తూ ఏదైతే షెడ్యూల్లో ఉన్న ప్రకారం బస్సు యాత్ర మేమంతా సిద్ధం ముగించుకున్న తర్వాత హాస్పిటల్ వచ్చా కూడా ఎక్కడా కూడా ఎవరిని ఏం విమర్శించలేడు. మరి ఒక నాయకుడికి ఒక నీచకుడికి ఉన్న లక్షణం ఏంటంటే అదే. chandrababu నాయుడు అంటే రెచ్చగొట్టే ధోరణిలో మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నియోజకవర్గంలో జరిగిన యాత్రలో మీరు అందరూ చూడొచ్చు, అందరినీ కించపరిచి అక్కడ ఉన్నారు వైసీపీ గూండాలు, వెళ్ళండి వెళ్ళి కొట్టండి తన్నండి అని చెప్పి అన్నాడు. మా నాయకుడు మట్టి చిన్న గాయమైనా కానీ ఎటువంటి చిన్న మాట కూడా ఎవరిని అనకుండా ఆయన అందరికీ ఆయన వచ్చి స్వయంగా హాస్పిటల్లో చూపించుకొని వెళ్ళాడు. మరి మా నాయకుడికి అను ప్రతిపక్షంలో ఉన్న chandrababu నాయుడు గారికి తేడా ప్రజలు ఇక్కడే క్లియర్గా గమనిస్తున్నారు. దీన్ని బట్టి ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు.
Thank you. Jaganmohan Reddy గారు ఈ దాడి సంఘటనను మీరు ఎలా చూస్తారు, ఎలా స్పందిస్తారు?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో వస్తున్న ఆదరణ చూసి తట్టుకోలేని ప్రతిపక్ష పార్టీలు ఈరోజు ప్రజల్లో రేపు ఎలక్షన్లో 13వ తారీఖున మే 13న మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని దురుద్దేశంతో దిగ్గచ్చతో ఒక కక్షపూరితంగా ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని మా ఆత్మాహుతి దాడి చేసి ఏదో ఒక విధంగా ఈ ప్రజలకి అండగా లేకుండా చేయాలని ఉద్దేశంతో ఇలాంటి దాడి చేయడం జరిగింది. chandrababu ఫస్ట్ నుంచి మీరు chandrababu ను చూడండి, ఏ రోజన్నా ప్రజలకు మేలు చేయాలనే ఆలోచన ఏ రోజు ఉండదు. మామకి ఎండుపోటు పొడిచాడు, ఈరోజు మళ్ళీ అది ఏదైనా తన కోసం తనకేదన్నా ఇబ్బంది కలిగితే వారిని అంతమొందించడానికి కూడా వెనుకాడని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో ఒకే ఒక్కడు సన్యాసి దద్దమ్మ chandrababu నాయుడు మాత్రమే.
ఈరోజు రాత్రి అయింది కాబట్టి ఏం చేయలేకపోతున్నారు. మరి మీరు రేపు ఎలాంటి నిరసనలు అయినా చేయగలుగుతారా?
జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలకు ఇచ్చిన స్ఫూర్తితో కార్యకర్తలను ఏ రోజు రెచ్చగొట్టే విధానం లేదు. chandrababu చూడండి, ఎప్పుడు కార్యకర్తలను రెచ్చగొట్టి ఏదో ఒక విధంగా ఉసిగొల్పి ఏదో ఒకటి అది ఇదని చెప్పి వాళ్ళని రెచ్చగొట్టి ఇలాంటి దుర్మార్గపు ఆలోచనలకు తెరదీస్తున్న వ్యక్తి ఈ రాష్ట్రంలో ఒకే ఒక్కడు chandrababu నాయుడు. chandrababu నాయుడు నైజమంతా ఫస్ట్ నుంచి కూడా వెన్నుపోటులు, కుట్రలు, కుతంత్రాలు, హత్యాకాండలు. తన చరిత్ర మీరు చూసుకోండి, మీ మీడియా చూడండి. తనకి ఎవరైనా అడ్డొచ్చారంటే తనని అంతమొందించడానికి కూడా వెనుకాడని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క chandrababu నాయుడు మాత్రమే. అలాంటి వ్యక్తికి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మే 13న తగిన గుణపాఠం చెప్తారు. జూన్ 4న వైఎస్ఆర్ పార్టీ ఎన్నికల్లో విజయదుందుభి మోగించడం ఖాయం. ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి అధికారంలోకి రావడం ఖాయం. ఇది అక్షర సత్యం.
Thank you అన్న. మేడం, సంఘటన స్థలానికి మీరు ఎప్పుడు వెళ్ళి చూసారా లేదా ఇక్కడికి డైరెక్ట్ హాస్పిటల్కి వచ్చారా? దీన్ని ఎలా స్పందిస్తారు జగన్ గారిపై దాడిని?
లేదండి, మేము బస్సు యాత్ర జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్ర అయిన తర్వాత ఇళ్ళకి వెళ్ళాము. ఇళ్ళకి వెళ్ళి టీవీ ఆన్ చేయగానే ఏదైతే ఇది ఇలా జగనన్న మీద రాళ్లతో దాడి చేశారు అని చూడటం, అలాగే మరి అన్న ఇలాగా టెస్టుల గురించి ఇక్కడికి హాస్పిటల్కి వస్తారని తెలియడం జరిగింది. మళ్ళీ వెను వెంటనే ఇక్కడికి వచ్చి వెయిట్ చేశాము, అన్నను ఒక్కసారి కళ్ళారా చూసుకుందాం అని చెప్పి. ఎందుకంటే మేము చూసినప్పుడు అన్న ఎంతో ఉత్సాహంగా, ఎంతో ఇదిగా అవినాష్ అన్నతో పాటు జగన్ అన్న కూడా మా అందరికీ కూడా అభివాదం చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. మళ్ళీ ఆ ఘటన చూసిన తర్వాత దీన్ని ఇలాగా చూడాల్సి వస్తుందని మేము అనుకోలేదు. కానీ ఏదైతే ఇప్పుడు ఈ టీడీపీ రాజకీయం ఏదైతే చేస్తున్నారో, ఈ పసుపు రాజకీయాలు చేయటం వల్ల మా వైఎస్ఆర్సీపీకి, మా జగనన్నకి 150 సీట్లు వచ్చాయి. కానీ ఇలాగ రాళ్ల దాడి చేయటం వల్ల కంపల్సరీగా 175 సీట్లు వస్తాయి. పసుపు నీళ్ళతో కడిగితే 150, 151 సీట్లు వచ్చాయేమో. ఇప్పుడు ఈ రాళ్ల దాడి వల్ల ఇట్లా రాళ్ళు దాడులు ఏదైతే టీడీపీ వాళ్ళు ప్రేరేపిస్తున్నారో వీటి వల్ల డెఫినెట్గా మేము 175 కొడతాము. మీరు రాళ్ళు వేయండి, మేము మా ప్రజలందరం కలిసి మేము ఓట్లేస్తాము. మే 13వ తారీఖున మీ అందరికీ కూడా సమాధానం చెప్తాము. కాకపోతే మా నాయకుడికి ఇలాగా ఈ విధంగా ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి మీదకి ఈ విధంగా దాడి చేయడానికి వెనుకాడలేదు అంటే రౌడీయిజం అనేది ఎవరు ప్రేరేపిస్తున్నారు, ఎవరు చేస్తున్నారు అనేది ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో మాటలు ఫ్యామిలీస్ని కూడా తిడుతున్నప్పటికీ కూడా జగనన్న కేవలం ఒకే ఒక మాటతో అందరూ సమన్వయం పాటించండి, ఏది ఎక్కడ అల్లకల్లోలం జరగకూడదు, కలహాలు జరగకూడదు అనే ఒక్క మాటతో వైసీపీ కార్యకర్తలు అందరూ కూడా ఎవరి పని వాళ్ళు చూసుకుంటా ఉన్నారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారినే టచ్ చేశారు అంటే నిజంగా ఈరోజు రేపటి నుంచి ఈ chandrababu ని కానీ, ఈ లోకేష్ని కానీ, ఈ pawan kalyan కానీ ప్రజలైతే ఎవరు బయట వైసీపీ వాళ్ళు ఎవరు బయట తిరగనివ్వరు. కానీ మళ్ళీ మా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అదే చెప్తారు, సమన్వయం పాటించండి, ఎవరు కూడా ఇది చేయొద్దని. మళ్ళీ ఆయన మాటకే కట్టుబడతాం తప్ప వీళ్ళలాగా రాళ్లతో దాడులు చేయడం ఏమీ చేయము. మే 13న ఏ విధంగా సమాధానం చెప్పాలో అదే విధంగా సమాధానం చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు. దేవుడిని ఇంకా మేమందరం కూడా ప్రార్థిస్తూ ఉన్నాము. ఇంతకంటే కూడా మరి దిగజారుతారు టీడీపీ వాళ్ళు. మరి ఆ కుట్రలన్నిటి నుంచి కూడా మా జగన్మోహన్ రెడ్డి గారిని మరి సేఫ్గా కాపాడాలని చెప్పి దేవుడికి మేమందరం కూడా ప్రార్థనలు చేస్తూ ఉన్నాము.
రాత్రి కాబట్టి ఎక్కడి వారు అక్కడే ఉండిపోవడం జరిగింది. రేపు ఏమన్నా దాడికి నిరసనలు ఏమన్నా చేస్తారా?
డెఫినెట్గా ఆల్రెడీ స్టార్ట్ చేశారండి. ఎప్పుడైతే ఈ విషయం జరిగిందో అప్పుడే జనాలు రోడ్ల మీదకి వచ్చి నిరసనలు స్టార్ట్ చేశారు మరి మా నాయకుడికి మద్దతుగా. కానీ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎలా జరిగింది అంటే ఈ టీడీపీ వాళ్ళు పొరపాటున మళ్ళీ రాజకీయాల్లో మళ్ళీ ఆల్రెడీ చచ్చిపోయి ఉన్నారు. పొరపాటున మళ్ళీ వీళ్ళకి ఏమన్నా కొన్ని సీట్లు కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ సన్నివేశం తర్వాత అందరినీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. పొరపాటును కూడా వీళ్ళకి 4 సీట్లు కూడా ఇవ్వద్దు. ఎందుకంటే వీళ్ళ రాజకీయం అనేది ప్రతిపక్షంలో ఉన్నప్పుడే రాక్షస రాజకీయాన్ని చూపిస్తూ ఉన్నారు. వీళ్ళకి పొరపాటున అధికారం జరిగితే అధికారం చేజిక్కితే మాత్రం అక్కడక్కడ కూడా మనల్ని బతకనివ్వరు. కాబట్టి ప్రజలందరూ కూడా వీళ్ళని ఇంకా తొక్కాలి. ఆల్రెడీ సమాధి అయిపోయిన దాన్ని ఊపిరి పోసుకోవడానికి చూస్తున్నారు. కానీ ఇట్లాంటి రాజకీయాల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రజలందరూ కూడా ఎంతో ప్రశాంతంగా ఉన్నారు. వీళ్ళు అక్కడక్కడ చెప్పే మాటలే తప్ప ప్రజలు ఎక్కడా కూడా ఈ విధమైన ఇది చేయట్లేదు. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపే ఉన్నారు. అలాగే మరి రేపు మే 13న జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ పట్టం కట్టి చెట్టుకి కాయలున్నాయి కాబట్టి ఈ రాళ్ల దెబ్బలు కాబట్టి అన్నీ కూడా భరిస్తాము మేము కూడా మా జగనన్న కోసం. మేము మే 13 వరకు వీళ్ళు ఏంటంటే ఇలా జగన్మోహన్ రెడ్డి గారు బయటికి వస్తే ఇలాంటివన్నీ చేస్తే మళ్ళీ ఆయన లోపలికి వెళ్ళిపోతారు, మళ్ళీ తిరగరు జనాల్లో. ఇంత ఆదరణ దొరకకూడదు జగన్మోహన్ రెడ్డి గారికి. ఇలాంటి ఏదైనా పని చేస్తే సెక్యూరిటీ ఇబ్బందులు వచ్చి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని బయట తిరగనివ్వకుండా చేద్దామనే ఒక కుట్రతో చేస్తూ ఉన్నారు. జగన్ అన్న బయటకు వచ్చినా రాకపోయినా సరే మేము ఆంధ్రప్రదేశ్ ప్రజలందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసుకుంటాం.
Thank you ma'am.